So welcome back to Karthik Bio Academy YouTube channel. ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి, పీజీటీ యాస్పిరెంట్స్కి, టీజీటీ యాస్పిరెంట్స్కి వెరీ గుడ్ ఈవినింగ్. మరి చాలామంది అభ్యర్థుల్లో వాళ్ళకు వచ్చేటువంటి డౌట్లో చాలా చాలా అంశాలు ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ వన్ ఏంటంటే మనకి ఈరోజు ఈ చిన్న వీడియోలో ఇక్కడ మనకి లైట్ బ్లరర్ వస్తుంది, జస్ట్ అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన లైటింగ్ సిస్టమ్ బాగాలేదు, ఓకేనా. సో ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ, సో అందరికీ కామన్గా ఉండేటువంటి, అందరికీ అంటే లైక్ బయాలజికల్ సైన్స్ పోస్ట్ సాధించడం అనేది డ్రీమే, కరెక్టే, వస్తే బాగుంటుంది, రావాలంటే కష్టపడాలి, దయచేసి గమనించండి. మరి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ మరి ఈ పోస్టు ఎలా చదవాలి అని చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. మరి అందరికీ రిప్లై ఇవ్వలేను కాబట్టి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో ఎవరి కోసం అంటే ఓన్లీ ఏపీలో ఉన్నటువంటి ఈ అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి యాస్పిరెంట్స్కి, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ యాస్పిరెంట్స్కి. మరి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఎలా చదవాలి ఒక పాయింట్, రెండో పాయింట్ ఏ బుక్స్ చదవాలి, మరి ఆ బుక్స్ అనేవి ఓల్డ్ బుక్కా న్యూ బుక్కా, ఇంటర్ స్థాయిలో ఏం చదవాలి అనేటువంటి అంశాలు చాలా చాలా ఉన్నాయి. దీంట్లో మనం ఫస్ట్ టాపిక్ హోప్ మీకు కనబడుతుంది అనుకుంటాను. సో ఇక్కడ రాద్దాం. సో ఫస్ట్ ఏంటంటే మనకి బుక్స్ గురించి మాట్లాడదాం ముందు, తర్వాత చాలామంది స్కిప్ అయిపోతారు కాబట్టి వీడియో నుంచి ముందు బుక్స్ మాట్లాడదాము. సో ఏ బుక్స్ చదవాలి అని చెప్పేసి ఇచ్చారు. మరి సిలబస్ ఏంటి? సిలబస్ గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకి డిఎస్సి సిలబస్ ఇచ్చింది, 99% అదే సిలబస్ అవుతుంది. అప్పుడు 10th biology books అయితే ప్రింట్ కాలేదు, న్యూ బుక్, తర్వాత కొంచెం మారొచ్చు. కాబట్టి మీరు సిలబస్ కాపీని జస్ట్ మోడల్గా దగ్గర పెట్టుకొని, చాలా జాగ్రత్తగానండి, సిలబస్ కాపీని దగ్గర పెట్టుకోండి. మీరు ఇంకెవరిని అడగక్కర్లేదు, మీరు ఏం చేయక్కర్లేదు, అంటే I mean వేరే వేరే వాళ్ళని అడిగేసి ఇంకా మీరు టైం వేస్ట్ చేసుకోవసరం. జస్ట్ ఈ వీడియో 10 నిమిషాలు చూడు, మీకు క్లారిటీ అయితే వస్తుంది, ఓకేనా. ఇక్కడ బయో బుక్స్ అని రాశాను. సో బుక్స్ అయితే మనకి ఖచ్చితంగా 100% న్యూ బుక్స్ చదవాలండి, న్యూ బుక్స్. మరి న్యూ బుక్స్ అంటే ఏంటి సార్, ఎప్పుడు రిలీజ్ అయ్యాయి అవి, మరి ఎప్పుడు పబ్లికేషన్ అయ్యాయి అంటే మనకి రీసెంట్గా 2023 నుంచి మేబీ, లేదా 2022, 22, 2023 నుంచి మనకి స్కూల్ స్థాయిలో బైలింగ్వల్ వచ్చేసాయి. 2022 నుంచి అనుకుంటున్నాం, మేబీ 22, 23 ఆ స్థాయిలో వచ్చాయి మనకి. అయితే మీరు 8th class కానీ 9th class and 10th classes biology text books ఉన్నాయి ప్రజెంట్ అయితే. ప్రజెంట్ స్కూల్ స్థాయిలో మనకి బైలింగ్వల్ ఉన్నాయి. బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవాలి. అవి ఒక పక్కన అర్థం కావు, చాలా ఇరిటేషన్గా ఉంటాయి. అంటే మిగతా పాత బుక్స్ అనుకోండి మనకి చాలా బాగుండేటివి. మరి ఇప్పుడు మీరు ఒకసారి లైన్లో ఉండండి, మీకు ఒకసారి ఒక చూపిస్తాను. ఈ 9th class biology text books ఇది, దీనికి అట్టేసారు మనకి. ఫస్ట్ పబ్లిష్డ్ 2023.
2023లో వచ్చిన మన బుక్స్ ఇవి. 10th class వచ్చేసి మనకి 2024లో వచ్చింది, గుర్తుపెట్టుకోండి 24లో. అయితే 8th 9th classes text బుక్స్ని మీరు ఏం చేస్తారంటే బైలింగ్వల్ ఉంది కాబట్టి, మీరు తెలుగు మీడియమే కాబట్టి మ్యాక్సిమం మీరు ప్రతి లైన్ టు లైన్ చదవండి, ఈజీయే. 8th క్లాస్లో మనకి సెమిస్టర్ 1 అండ్ సెమిస్టర్ 2 బుక్స్ ఉంటాయి, ఆ రెండు బుక్స్ చదవాలి. వీడియో చాలా జాగ్రత్త చూడండి. 9th class వచ్చేసి మనకి 3 చాప్టర్స్ ఉంటాయి. అంటే సెల్ గురించి ఒక చాప్టరు, టిష్యూ గురించి ఒక చాప్టర్, కణజాలాలు, తర్వాత క్రాప్ ప్రొడక్షన్ అండ్ మేనేజ్మెంట్ ఒకటి ఉంది. అది 10th class బయాలజీలో మనకి డిఫరెంట్గా ఉంటుంది. ఈసారి లైఫ్ ప్రాసెస్ అని ఇచ్చారు. లైఫ్ ప్రాసెస్లో nutrition and respiration, transportation or excretion, తర్వాత కొత్త న్యూ చాప్టర్ వచ్చేసి మనకి reproduction process, how do animals are reproduce అని, తర్వాత హెరిడిటీ ఇచ్చాడు, అవర్ ఎన్విరాన్మెంట్ ఇచ్చాడు. కాబట్టి మొత్తానికి మనకి ఈ life process 10th class biology కూడా చాలా ఈజీగా ఉంది బుక్. మీరు ఏం చేస్తారంటే సిలబస్ కాపీని దగ్గర పెట్టుకున్న ఫ్రెండ్స్, మీరు ఎవరిని అడగకర్లా, టైం వేస్ట్ చేసుకోకండి. 8th class 6th 7thలో ఉన్నటువంటి బిట్స్ మీరు నాలెడ్జ్ ప్రకారంగా మీరు పెట్టేస్తారు, ప్రాబ్లం లేదు. చాలామంది 6th నుంచి చదవాలా 5th నుంచి అంటే అది నథింగ్. నాకు తెలిసి 6th 7th అసలు ఎవడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎందుకంటే మనం వేరే దానికి, ఎందుకంటే మనం అడ్వాన్స్గా స్కూల్ లెవెల్లో చెప్తాం కాబట్టి లోయర్ సెక్షన్ వెళ్ళాం కదా, మనం హైయర్ సెక్షన్కి వెళ్తాం కాబట్టి ఇది ఇస్తాడు. కొంచెం త్రోట్ ఇబ్బందిగా ఉంది కాబట్టి నెమ్మదిగా మాట్లాడుతున్నాను. Okay, 8th 9th 10th class biology బుక్స్ని line to line చదివి టైం ఉంది కాబట్టి, డిసెంబర్లో మేబీ ఎగ్జామ్స్ కాబట్టి చాలా చాలా టైం ఉంది కాబట్టి ఈ టైంలో ఎవరైతే చదువుతారో వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. దయచేసి గమనించండి. 8th class 9th class 10th class ఏపీలో ఉన్నటువంటి న్యూ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ లేకపోతే దగ్గరలో స్కూల్లో ఉన్న టెక్స్ట్ బుక్స్ దగ్గరికి వెళ్ళండి, దొరుకుతాయి. మార్కెట్లో కూడా ప్రధానమైనటువంటి బుక్ స్టోర్ కాదు, ఏ బుక్ స్టోర్లో అయినా కూడా మండల స్థాయిలో ఖచ్చితంగా ఈ బుక్స్ అనేది మనకి సేల్ చేయటం అనేది జరుగుతుంది. ఇంకా కాకపోతే మీరు గూగుల్కి వెళ్ళి ఏపీ న్యూ బుక్స్ డౌన్లోడ్ అంటే చక్కగా కాపీస్ అనేవి అన్నీ వస్తున్నాయి. కాబట్టి మనకి back bone school assistant biological సైన్స్కి back bone 8th 9th 10th class biology text book. చాలామంది చాలా రకాలుగా చదువుతారు, కానీ ప్రతి పాయింట్ మనం చదవాలి, యాక్టివిటీతో సహా. యాక్టివిటీస్ ఉంటాయి దీంట్లో. ఈ బుక్స్లో అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే క్లమ్సీగా ఉంటాయి. యాక్టివిటీ బేస్డ్ ఎక్కువ మ్యాటర్ ఉంటుంది కాబట్టి యాక్టివిటీ ఎక్కడైతే ఉందో దాంట్లో నుంచి కూడా బిట్ అడగొచ్చు. తర్వాత మోర్ టు నో, మీకు తెలుసా అని చెప్పేసి కొన్ని బాక్స్లు అయితే ఇచ్చాడు. నేను ఇక్కడ టెక్స్ట్ బుక్ అందుబాటులో లేవు, మరి పిల్లల దగ్గర ఉన్నాయి. 9th class ఒకటి అందుబాటులో ఉంది, ఒకసారి చూడండి. So 9th class text book ఇది బైలింగ్వల్ టెక్స్ట్ బుక్ మీకు తెలిసిందే, ఓకేనండి. ఈ టెక్స్ట్ బుక్స్ చాలా ఈజీగా ఉంటుంది, తెలుగు ఉంటుంది మధ్యలో, తెలుగు పక్కన బైలింగ్వల్ కాబట్టి ఇది చదువుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఇదే చదవాలి. రేపొద్దున సిలబస్ అంతా కూడా మరి ఈ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇండెక్స్ ప్రకారమే రేపు సిలబస్ అనేది డిజైన్ చేయబడుతుంది 100%. ఓకేనా. తర్వాత చూడండి ఒకసారి తర్వాత ఏంటంటే మనకి స్కూల్ స్థాయి ఓకే, స్కూల్ స్థాయి ఇచ్చేసారు. 9th 8th class బాగా చదువుతాము, ప్రతి పాయింట్ లైన్ టు లైన్ చదివేస్తాము. ఎక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే మనకి హోప్ కనబడుతుంది అనుకుంటాను, ఇక్కడ కనబడుతుంది కదా. సో ఇంటర్ స్థాయి చాలామంది అభ్యర్థులు డౌట్లు అడుగుతున్నారు, దయచేసి మీరు ఈ వీడియోతో క్లారిఫై అయిపోవాలి. మీకు ఇంటర్ స్థాయిలో ఏం చదవాలంటే ఒకటే గుర్తుపెట్టుకో, మీ దగ్గర ఖచ్చితంగా 4 బుక్స్ ఉండాలి. యాక్చువల్గా సిలబస్లో ఇంటర్ స్థాయి క్లియర్గా ఇచ్చాడు, కానీ మీరు ఇంటర్ స్థాయి ప్రతి లైన్ టు లైన్ చదవక్కర్లేదు, ఇది అకాడమిక్ ఎగ్జామ్స్ అయితే కాదు. ఇంటర్మీడియట్లో ఎక్కడైతే మనకి హైలైట్ పాయింట్స్ ఉన్నాయండి, బోల్డ్ లెటర్స్ ఉంటాయి, హైలైట్ పాయింట్ చేసినటువంటి కలరింగ్ లెటర్స్తో ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో, అకాడమిక్ టెక్స్ట్ బుక్లో కలర్స్తో కొంచెం హైలైట్ చేసిన పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ అన్నీ మీరు రాసుకుంటే అవే బిట్లుగా ఫ్రేమ్ చేస్తారు, ఇంకెక్కువ ఎక్కడ వెళ్ళరు. ఎందుకంటే మీరు డీల్ చేసేది 10th class వరకే కాబట్టి ఒకవేళ ఆ స్కూల్లో మెర్జ్ అయినటువంటి ఇంటర్మీడియట్ ఉంటే చెప్పొచ్చు, ప్రాబ్లం లేదు. కాబట్టి 50% బిట్లు అనేవి చాలా జాగ్రత్త వినండి. 50 to 50, 50 50 అంటే 50% bits arise from intermediate, so 50% bits arise from school subject. ఖచ్చితంగా 8th 9th 10th class నుంచి ఇక్కడ ఇస్తారు. ఇక్కడ 4 బుక్స్ ఉంటాయి. First year botany zoology, second year botany and zoology. So ఈ బుక్స్ చదివేటప్పుడు ఆషామాషి కాదు, చదవటం అనేది చాలా కష్టం. అది నేను చెప్పేస్తున్నాను కానీ మీరు చదివేటప్పుడు చాలా కష్టపడాల్సి వస్తుంది, ఎందుకంటే చాలా డెప్త్గా ఉంటాయి. మీరు నా అడ్వైజ్ ఏంటంటే మీరు చక్కగా బుక్స్ దగ్గర పెట్టుకొని, ఈ టైం ఉంది కాబట్టి ఎక్కడైతే హైలైట్ పాయింట్స్ ఉంటాయో ఒక నోట్స్ పెట్టుకొని మీరు రాసుకోండి. రాసుకుని అవే రివిజన్ చేస్తే కంటెంట్ చాలా చాలా ఈజీ అనమాట, మనకి పెద్ద ఇదేం కాదు కంటెంట్ వరకు. కాబట్టి ఇంటర్ స్థాయిలో మరీ డెప్త్గా చదవద్దు. హెడ్డింగ్స్ ఉంటాయి, సైడ్ హెడ్డింగ్స్ ఉంటాయి. ఒక పేజీ తీసుకుంటే దాంట్లో హైలైట్స్ పాయింట్స్ ఎన్నోయో అబ్జర్వ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కనబడుతుంది కదా, ఒక పేజీ అనుకోండి, ఇంటర్మీడియట్ స్థాయి ఫస్ట్ ఇయర్ బాటనీ చదువుతున్నారు, దీంట్లో హైలైట్స్ పాయింట్స్ ఒక 4 ఉన్నాయనుకోండి, కలరింగ్ లెటర్స్తో హైలైట్ పాయింట్ ఉన్నాయనుకోండి, ఈ 4 ఒక బుక్ పెట్టుకొని రాసేసుకో. రాసుకుంటే మనకి రివిజన్ పర్పస్లో చాలా యూస్ఫుల్ అవుతుందండి. దయచేసి ఆ విధంగా చేస్తారనుకుంటున్నాను. ఈ విధంగా చేయండి. అది ఇంటర్మీడియట్ స్థాయి సింపుల్గా. ఇంక మీరు తర్వాత రెండో డౌట్ ఏంటంటే మనకి ఇదే బుక్స్ పర్పస్లో మనకి ప్రైవేట్ పబ్లికేషన్స్ అనేవి, ప్రైవేట్ పబ్లికేషన్స్ కూడా అన్ని జాగ్రత్త తీసుకొని రాస్తారు కాబట్టి రిఫరెన్స్ కోసం ఒక బుక్ పెట్టుకో, ప్రాబ్లం లేదు. ఒక రిఫరెన్స్ కోసం 1 or 2 books పెట్టుకోండి, ఒక 2-3 వేలు ఖర్చు చేయండి, పర్లేదు. ఇవి బుక్స్ కొనుక్కుంటే మనకి ఏ టాపిక్ వీళ్ళు కవర్ చేశారు అసలు ఏంటి, అవి కూడా అన్ని అకాడమిక్ బుక్స్ని బేస్ చేసుకునే ఇస్తారు కాబట్టి వాళ్ళు కొంచెం బల్క్గా ఇస్తారేమో, నాకు అంత ఐడియా లేదు. సో మీరు ప్రైవేట్ మెటీరియల్ తీసుకుంటే తీసుకోండి, వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా రాస్తారు అనేది నా నమ్మకం. దాన్ని మీరు దగ్గర పెట్టుకొని జస్ట్ రిఫరెన్స్గా ఉపయోగించుకోండి. కానీ రేపొద్దున అకాడమీ బుక్ నుంచి వచ్చేటువంటి ప్రశ్నలే ప్రామాణికంగా తీసుకోబడతాయి. అది కూడా ఇంగ్లీష్ మీడియంలో వచ్చిన క్వశ్చన్స్నే మనం ప్రామాణికంగా తీసుకోవాలి. క్వశ్చన్ పేపర్ అటెంప్ట్ చేసేటప్పుడు ఇంగ్లీష్ పేపర్ చదవండి. ఇంగ్లీష్ క్వశ్చన్ పేపర్ చదివితే నీకు తెలుగు మీడియం కంటే ఇంగ్లీష్ క్వశ్చన్ ఈజీగా మనకు అర్థమైపోతుంది. కాబట్టి టైం సేవ్ అవుతుంది. అది తర్వాత చెప్తున్న విషయాలు. సో ఇది కంటెంట్ విషయానికి వస్తే, మరి రెండోది ఏంటంటే మనకి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఫస్ట్ వన్ జీకే ఉంటుంది అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. మరి ఈ బుక్స్ కోసం ఏం చదవాలంటే మీరు ప్రతి మెటీరియల్ మార్కెట్లో ఉన్నటువంటి ప్రతి మెటీరియల్ దయచేసి కొనకండి. జీకే చదివితే మీ ఇష్టం, ఎక్కడైనా మీరు చదువుకోండి. కానీ కరెంట్ అఫైర్స్ నేను సజెస్ట్ చేసే ఆ మెటీరియల్ ఏంటంటే మనకి సయ్యద్ సారు, మన సయ్యద్ సారు మెటీరియల్ మ్యాగజైన్ ఉంటుంది కాబట్టి డిసెంబర్లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా జనవరి టు డిసెంబర్ 1 ఇయర్ చదవాల్సిందే. మీరు ఏమని అనుకోండి, 1 year current affairs main items మీరు చూసుకోవాలి. స్పోర్ట్స్ విషయాలు మెయిన్ ఏంటండి, అవార్డ్స్ ఏమైనా వచ్చాయా, సమ్మిట్స్ ఏం జరిగాయా, కొత్త ప్రోగ్రామ్స్ ఏమైనా వచ్చాయా, సెంట్రల్ ప్రోగ్రామ్స్ వెల్ఫేర్ స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా ఎకానమీలో ఏ దేశం ఎక్కడ ఉంది, అలాగా కొన్ని కొన్ని కార్నర్లు ఇంపార్టెంట్ కార్నర్లో మనకి కరెంట్ అఫైర్స్ అడుగుతారు. మరి జీకే మీ ఇష్టము, current affairs Syed sir material కొనండి. మీరు ఏ ప్రైవేట్ మెటీరియల్ మీద డిపెండ్ అవ్వద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. మీరు రాసింది బాగా చదివే సీనియర్ అభ్యర్థి, బాగా చదవని జూనియర్ అభ్యర్థి ఒకేలాగా అటెంప్ట్ చేసే పార్ట్ ఏదైనా ఉందంటే అది జీకే అండ్ కరెంట్ అఫైరే, దయచేసి గమనించండి. రెండోది మనకి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్. నాకు టైం ఉంటే అసలు ఏ ఏరియాలో క్వశ్చన్ ఇస్తాడు, ఎలా ఇస్తాడు, ఏది ఇవ్వబోతున్నాడు అనేటువంటి అంశాన్ని కూడా నేను చెప్పేస్తాను. నాకు కొంచెం టైం కావాలి. Perspective education Telugu academy book ఉంది. ఇంకా మీరు ఇంకా తర్వాత మరి జగన్నాథ్ సారు ఎవరు ఉన్నారు, నాకు అంత ఐడియా లేదు సారు. ఆ సార్ బుక్ కూడా చాలా బాగుంటుంది, తీసుకుంటే ఆ సార్ బుక్ మీరు తీసుకోండి, లేదా తెలుగు అకాడమీ తీసుకోండి, ఏదైనా ఒకటే. జగన్నాథ్ సార్ ఏదో సంథింగ్ ఉంది, ఆ సార్ బుక్ అయితే మీరు తీసుకోండి, పిఐ. తర్వాత మనకి సైకాలజీ, ఎడ్యుకేషన్ సైకాలజీ కాబట్టి దీంట్లో ఏ కోణంలో బిట్లు ఇస్తాడో ఇది కూడా నేను చెప్పేస్తాను. మీరు ఏమైనా మెటీరియల్ అంటే మీరు చదువుకోండి దీనికి సంబంధించి. తర్వాత కంటెంట్ మనకి చెప్పాను, మెథడ్. అసలు మనకి యాక్చువల్గా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి బిట్స్ ఎక్కడ పోతాయి అంటే మెథడ్. మేము ఎంత బాగా చెప్పినా, ఎంత బాగా బుక్ రాసినా మరి ఎగ్జామినరు ఆ సిలబస్ అనేది ఇప్పుడు నేచర్ ఆఫ్ సైన్స్ ఉందండి syllabus. Nature of science syllabus అనేది మరి విజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది. యాక్చువల్గా 2022 బుక్లో, ఏపీ బుక్లో, ఏపీలో మనకి ఒక 2 బుక్స్ వచ్చాయి సెమిస్టర్స్. ఆ సెమిస్టర్ 1, సెమిస్టర్ 2లో కూడా విజ్ఞాన శాస్త్ర పరిధి ఉంది. 2016 బుక్లో ఉంది, 2014లో ఉంది, అలాగా 11, 9లో ఉన్నాయి. ఎగ్జామినరు రిఫర్ చేసే బుక్ ఏంటంటే మనకి ఇది modern science teaching by RC Sharma.
దీంట్లో టీచింగ్ మెథడ్స్ ఉన్నాయి, చక్కగా ఆడియో విజువల్ ఎయిడ్స్, ఇవన్నీ మనకి teaching learning material, teaching methods, తర్వాత మనకి ఎయిమ్ అంటే ఏంటి, గోల్ అంటే ఏంటి, ఆ తర్వాత బ్లూమ్ టాక్సానమీ అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. వాల్యూస్, అదేవిధంగా మనకి structure of science, nature of science అని చెప్పేసి ఇది మొత్తానికి ఉపయోగపడవచ్చు కానీ ఉపయోగపడకపోవచ్చు కానీ ఒక 70% యాజ్ పర్ డిఎస్సి సిలబస్ అంటే గురుకుల వారికి బాగా యూజ్ అవుతుంది ఇది మోడర్న్ సైన్స్ టీచింగ్. ఇదే బుక్ని మరి తెలంగాణ అభ్యర్థులకి మరి మెథడాలజీ ఎలా చదవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మరి ఈ బుక్ని రిఫర్ చేసి ఈ బుక్ని జల్లెడ పట్టి ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇచ్చి సుమారు ఒక 20 మెంబర్స్ని ఉద్యోగం వచ్చేలాగా చేశాను. ఓకేనా, అది గమనించండి. కాబట్టి ఇది మదర్ అనమాట. ఇది 1975లో దీని యొక్క ఫస్ట్ ఎడిషన్ ఇది. కాబట్టి ఇది ఫస్ట్ ఎడిషన్, ఇది 1975లో. ఇది మదర్ సబ్జెక్ట్ కాబట్టి ఇది ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇది మదర్ బుక్ బయాలజీ మెథడ్కి. సో అంత మనం చదవలేం కాబట్టి మ్యాక్సిమం ఎవరైనా ప్రొఫెసర్స్ దాన్నే రిఫర్ చేసుకుంటారు. మనకి ఇప్పుడు ఏపీలో methodology, AP methodology biological science ఎలా చదవాలి అంటే ప్రస్తుతానికి మీకు ఏమీ లేదు. ఏపీలో ఉన్నటువంటి ప్రస్తుతానికి సెమిస్టర్ వైజ్గా బీఈడి మెథడ్ బుక్స్ రెండు వచ్చాయి, వాల్యూమ్ 1, వాల్యూమ్ 2. అది మీరు తీసుకోండి, చక్కగా చదువుకోండి. ఇంకా మీ దగ్గర 2016 బుక్ ఉంటే ఒకసారి చూడండి చాలు. అయితే నేనేం చేశానంటే కార్తీక్ పబ్లికేషన్ తరపున అభ్యర్థులకి ఒక 100 మందికే నేను కావాలని చెప్తే 100 మందికే బుక్ అయితే ప్రింట్ చేయటం జరిగింది. లైక్ అది 2022, 2016, 2014 ఆ 3 బుక్స్ని బేస్ చేసుకొని ప్రస్తుతానికి ఉన్నటువంటి ఏపీ సిలబస్ మొన్న ఇచ్చినటువంటి డిఎస్సి సిలబస్ ఆధారంగా నేను 11 యూనిట్స్ అనేవి కంప్లీట్ చేయడం జరిగింది, రాశాను. చాలామందికి ఆ బుక్ అయితే త్రూ పోస్ట్ ద్వారా పంపించాను. మీకు కావాలంటే మీరు ఇక్కడ డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మీ పూర్తి అడ్రస్ పిన్ కోడ్తో సహా పంపించగలిగితే ఫోన్పే డీటెయిల్స్ మీకు ఇస్తాను. బై పోస్ట్ ద్వారా మీకు మీ ఇంటికి మీ బుక్ అయితే చేరవేస్తాను. అది కాబట్టి మెథడ్ చదివేటప్పుడు ఖచ్చితంగా ఆ యూనిట్స్ అన్ని దగ్గర పెట్టుకోండి. కొంచెం గొంతు ఇబ్బంది పెడుతుంది కాబట్టి మరొక వీడియోలో అసలు school assistant biological science method ఏ విధంగా చదవాలి అనేటువంటి అంశాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మెథడ్ సంబంధించి మీరేం చేస్తారంటే అకాడమిక్ బుక్ చదవండి, ఏదైనా ప్రైవేట్ మెటీరియల్ రిఫరెన్స్ కోసం పెట్టుకోండి. మరి Shri Karthik publication, Karthik bio academy వారి ఆంధ్రప్రదేశ్ జీవశాస్త్ర బోధన పద్ధతులు తెలుగు మీడియం, APDSC biology methodology. ఇక్కడ చదవండి. 2023 జీవశాస్త్ర బోధన అభ్యాస శాస్త్రం అనే తెలుగు అకాడమీ ఆంధ్రప్రదేశ్ పుస్తకం ఆధారంగా రూపొందించడం జరిగింది. మరి ఇక్కడ చూడండి, ఒక కొటేషన్ ఇచ్చాను. అత్యున్నతమైన లక్ష్యాన్ని చేపట్టండి, దాన్ని సాధించే వరకు మీ జీవితాన్ని ధారపోయడం చెప్పాను. ఈ బుక్ కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి 9010407013 నెంబర్కి వాట్సాప్ చేయండి. యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. యాప్ అయితే అందుబాటులో ఉన్నాయి. యాప్లో కొన్ని కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి, అవి మీరు తీసుకోవచ్చు. ఒకసారి ఈ బుక్ సంబంధించినటువంటి పేపర్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి చూడండి. మొత్తం 240 పేజెస్తో ఈ బుక్ ఉంది. శ్రీ కార్తిక్ పబ్లికేషన్ ఇది. దీన్నే నేను రేపు పొద్దున ట్యాబ్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కొన్ని వీడియోస్ అయితే చేశాను. పేపర్ క్వాలిటీ ఎలా ఉంటుంది ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్.
కావాలంటే చూడండి, 240 పేజెస్ అందుబాటులో ఉంది బుక్ అయితే. అది కూడా చాలామంది మళ్ళీ అయిపోయినాయి, 100 బుక్స్ అయితే అయిపోయినాయి, వాళ్ళకి ఇచ్చాను ఆల్రెడీ, ముందే మనం చేసాము. సో మీకు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయగలరు మీరు. ఓకేనండి. ఈ బుక్ లోపల మనకి బుక్ అనేది ఇలా ఉంటుంది, ఒకసారి చూసుకోండి. టీచింగ్ మెథడ్స్ కూడా మనకి ఉన్నాయి ఇక్కడ. Okay, as per new syllabus ప్రకారం ఇచ్చాను. ఒక్కొక్క చాప్టర్లో ఏమి ఇచ్చానంటే ఒకసారి చెప్తాను చూడండి. సే ఫర్ ఎగ్జాంపుల్ యూనిట్ 1 ఉందనుకోండి. యూనిట్ 1లో ఏం చదవాలో మీకు చెప్పేశాను ఇక్కడ. యూనిట్ 1లో గత ప్రశ్నల గురించి ఏంటి, ఏం చదవాలో ఇక్కడ చెప్పేశాను. ఓకే, తర్వాత యూనిట్ 2 వచ్చేసి మనకి చూడండి ఒకసారి. యూనిట్ 2 వచ్చేసి మనకి ఇదే మెటీరియల్ చాలామంది కోచింగ్ సెంటర్లో నా మెటీరియలే ఉపయోగిస్తానని తెలిసింది నాకు, మంచిది, నో ప్రాబ్లం, ఏం కాదు నాకు. చూడండి, జీవశాస్త్ర బోధన ఉద్దేశాల విలువ, aims and values of teaching biological science. Okay, ఇది ఏం చదవాలో ఇక్కడ ఇచ్చేసాను మీకు సెకండ్ యూనిట్. అలాగా ప్రతి యూనిట్ నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది, చాలా కష్టపడి రాసాము. పీడిఎఫ్ అందుబాటులో ఉంది కానీ పీడిఎఫ్ సెండ్ చేస్తే మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ వేస్ట్ అవుతుందని చెప్పేసి బుక్ ఉంది. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే మనకి నా దగ్గర ఇదే అకాడమీ బుక్ ఆధారంగా 105 పేజెస్ మెథడ్ బిట్స్ తయారు చేసి డిటిపి ఓన్ ఖర్చు పెట్టి మే నెలంతా ఒక 2 నెలలు కూర్చొని 105 పేజెస్తో సుమారు 700 ఆబ్జెక్టివ్ అండ్ కాన్సెప్ట్ బిట్స్ తయారు చేసి అభ్యర్థులందరికీ, తెలంగాణ వారికి, ఏపీ వారికి ఫ్రీగా పంపించడం జరుగుతుంది. మీకు అది కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. మీకు మీరేం చేస్తారంటే నాకు ఎలా వాయిస్ మెసేజ్ పెడతారంటే వాట్సాప్లో నాకు biology methodology objective concept bit PDF 105 పేజెస్తో ఉన్నది పంపించండి సార్ అని మీరు పెడితే మీకు పంపిస్తానండి. కాబట్టి కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం వీక్గా ఉన్నాను కాబట్టి మరి ఇలాగా మెథడ్ చదువుకోవాలి, కంటెంట్ చదువుకోవాలి. ఇది మొత్తం ఇలా చదువుకుంటే మనకు చాలండి. కాబట్టి రివిజన్ చేస్తాను, మీకు రివైజ్ చేస్తాను, ఒకసారి చూడండి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేవి చక్కగా మీరు జీకే వదిలేసిన పర్లేదు, GK and current affairs Syed sir చదువు తీసుకోండి. రెండు వచ్చేసి ప్రాస్పెక్టివ్ ఇండియన్ ఎడ్యుకేషన్ వచ్చేసి మనకి హర్నాథ్ సార్ ఎవరు ఉన్నారు, జంగం హర్నాథ్ సంథింగ్ సార్ ఉన్నారు, ఆ సార్ తీసుకోండి. లేదా నేను అకాడమిక్ బుక్లో ఖాళీ ఉన్నప్పుడు కొంచెం ఇంపార్టెంట్ బిట్స్ ఇస్తాను. ఎడ్యుకేషన్ సైకాలజీ కూడా కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Content school book, new book ప్రస్తుతానికి ఉన్నటువంటి స్కూల్లో బైలింగ్వల్లో వచ్చినటువంటి 8th class, 9th class, ఈ ఇయర్ వచ్చినటువంటి 10th class biology కూడా బైలింగ్వల్ బుక్ మాత్రం చదవండి. రెండోది ఇంటర్ స్థాయిలో 2014లో మారాయి మన బుక్స్ ఇంటర్మీడియట్, మరి ఇప్పుడు నుంచి మారలా. 2014 నుంచి 2024 వరకు గత 10 సంవత్సరాల నుంచి ఒకే బుక్ ఉంది కాబట్టి అది మీరు ఆ ఇంటర్మీడియట్ బుక్ చదువుకోండి, దాంట్లో ఇంపార్టెంట్ హైలైట్ పాయింట్ చదవండి. మెథడ్ వరకు ఏపీలో అభ్యర్థులు ఏం చేస్తారంటే వాల్యూమ్ 1, వాల్యూమ్ 2 బుక్స్ తీసుకొని అవే చదవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ప్రైవేట్ మెటీరియల్ కావాలంటే 1 or 2 తీసుకోండి. ఇంకా నచ్చితే నా బుక్ కూడా తీసుకొని రిఫరెన్స్ పెట్టుకోండి. సో కాబట్టి ఈరోజు కొంచెం ఇది ఇబ్బంది పెడుతుంది కాబట్టి మరొక వీడియోలో మళ్ళీ మీకు మీ ముందుంటాను. ఖచ్చితంగా కార్తిక్ బయో అకాడమీ తరపున మన ఛానల్లో ఏమేమి వస్తాయో చూడండి. ఇంటర్ స్థాయిలో వీడియోస్ డే బై డే కానీ డే కానీ వస్తాయి, మెథడ్ వీడియోస్ వస్తాయి. ఈ రెండు వీడియోస్ అనేవి పక్కాగా డే బై డే కానీ డే కానీ ఖచ్చితంగా అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కార్తిక్ బయో అకాడమీ యాప్ ఉంది, దాంట్లో కూడా మెథడ్ క్లాసెస్ ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియంలో కంటెంట్ క్లాసెస్ ఉన్నాయి, బోత్ తెలుగు మీడియంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత ఇంగ్లీష్లో మెథడాలజీ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంది, దాని గురించి తర్వాత చెప్తాను. లాస్ట్ ఎగ్జామ్ టైంలో యాప్లో కొన్ని కోర్సెస్ అవి అందుబాటులో ఉంటాయి, బిట్ బ్యాంక్ సంబంధించి, అవి తర్వాత చెప్తాను.